రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు ఐదవ తేదీన శ్రావణ మాసం ప్రారంభమవుతుంది. శ్రావణ మాసం అనగానే ప్రతి ఇంటిలో లక్ష్మీదేవి తిరుగుతున్నట్లు అనిపిస్తూ ఉంటుంది. ఈ శ్రావణ మాసం నెల రోజులు ఉదయం సాయంత్రం ప్రతి ఇల్లు అందమైన ముగ్గులతో, పచ్చడి మామిడి తోరణాలతో, భగవనామ స్మరణతో, అమ్మవారి పూజలతో కలకలలాడుతూ ఉంటుంది. ఈ మాసంలో పౌర్ణమి నాడు చంద్రుడు శ్రవణ నక్షత్రంలో సంచరించడం వలన ఈ మాసానికి శ్రావణ మాసం అని పేరు వచ్చింది. ఆ మహావిష్ణువు భార్య అయిన లక్ష్మీదేవికి ఈ మాసం అంటే మహాప్రీతికరం. మహావిష్ణువు జన్మ నక్షత్రమైన శ్రావణ నక్షత్రం కావడం వలన ఆ పేరుతో ఏర్పడిన శ్రావణ మాసం పూజ కూడా ఎంతో విశిష్టమైనది. ఈ మాసంలో అనేక పూజలు చేస్తారు. ఎన్నో శుభకార్యాలు, పెళ్ళిళ్ళు, వ్యాపారాలు, మంచి పనులు అన్నీ కూడా ఈ నెలలో చేయడం వలన శుభ ఫలితాలను ఇస్తాయని అందరూ నమ్ముతూ ఉంటారు. ఈ శ్రావణ మాసం ప్రారంభమయ్యేలోపు ఈ ఎనిమిది వస్తువులలో ఏ ఒక్క వస్తువు ఇంటికి తెచ్చుకున్నా ఏడు తరాలకు సరిపడా ఐశ్వర్యం వస్తుంది. మీరు చేసే పూజలకు వెయ్యి రెట్లు ఫలితాలను ఇస్తుందని పండితులు చెబుతున్నారు. ఈ శ్రావణ మాసం స్టార్ట్ అయ్యేలోపు ఈ వస్తువులను తెచ్చి పూజ గదిలో పెట్టుకోవడం వలన మీరు చేసే పూజలకు అధిక ఫలితం వస్తుంది. శ్రావణ మాసం స్టార్ట్ అయ్యేలోపు ఇంటికి తెచ్చుకోవలసిన ఆ వస్తువులు ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ కొట్టడం మర్చిపోవద్దు. శ్రావణ మాసం అనేది ద దక్షిణాయనంలో వచ్చే విశిష్టమైన మాసాల్లో ఒకటి. ఈ మాసం శివ పూజకు విశిష్టమైనది. ముఖ్యంగా దేవతారాధనలో శివకేశవ భేదం లేకుండా పూజించడానికి విశేషమైనది. ఈ నెలలో చేసే చిన్న దైవ కార్యమైన కొన్ని వేల రెట్లు శుభ ఫలితాలను ఇస్తుందని ప్రతీతి. శ్రావణ సోమవారాలు పగలంతా ఉపవాసం ఉండి రాత్రి వేళల్లో స్వామివారికి రుద్రాభిషేకాలు, బిలవర్చనాలు చేస్తే పాపాలు పోతాయని శాస్త్రం చెబుతుంది. ఈ శ్రావణ మాసంలో ఇంటి ఇలవేలుపు అయిన శ్రీ వెంకటేశ్వర స్వామిని పూజించడం సంప్రదాయంగా వస్తున్నది. ప్రతి శ్రావణ శనివారం రోజున భక్తులు అఖండ దీపం వెలిగించి ఉపవాసం ఉండి ఆ స్వామికి తమ భక్తిని తెలియజేస్తారు. అలాగే మంగళ గౌరీ వ్రతం. ఈ వ్రతం గురించి నారదుడు సావిత్రికి, శ్రీకృష్ణుడు ద్రౌపదికి తెలిపినట్లు పురాణాలు చెబుతున్నాయి. ఈ వ్రతాన్ని కొత్తగా పెళ్ళైన వారు ఆచరించాలి. శ్రావణ మాసంలో అన్ని మంగళవారాలు చేసే మాత్రమే మంగళగౌరి వ్రతం. దీనినే శ్రావణ మంగళవారం వ్రతం అని, మంగళగౌరి నోము అని పిలుస్తూ ఉంటారు.
వరలక్ష్మి వ్రతము గురించి ఎంతోమంది మహిళలు ఎదురుచూస్తూ ఉంటారు. శ్రావణ మాసం అనగానే మనలో తెలియని ఉల్లాసం మొదలవుతుంది. అయితే అదే ఉత్సాహంతో శ్రావణ మాసం స్టార్ట్ అయ్యేలోపు ఈ ఎనిమిది వస్తువులలో ఏ ఒక్క వస్తువు ఇంటికి తెచ్చుకుంటే తరతరాలకు తరగని ఐశ్వర్యం వచ్చి కుబేరులుగా మారిపోతారు అని శాస్త్రవే శాస్త్ర పండితులు చెబుతున్నారు. శ్రావణ మాసంలో మొట్టమొదటిగా తెచ్చుకోవలసిన వస్తువు నెమలి ఈకలు. ఈ నెమలి ఈకలను ఇంటికి తెచ్చుకొని పూజ గదిలో పెట్టుకుంటే మీ ఇంట్లో ఉన్న అశాంతి, నరఘోష, నరదిష్టి అన్నీ కూడా పోతాయి. శ్రీకృష్ణ పరమాత్మకు, వెంకటేశ్వర స్వామికి, సుబ్రహ్మణ్య స్వామికి, అలాగే లక్ష్మీదేవికి నెమలి ఈకలంటే చాలా ఇష్టం. శ్రావణ మాసం వచ్చేలోపు కనీసం మూడు నెమలి ఈకలైనా తెచ్చుకుంటే లక్ష్మీదేవి త్వరగా ప్రసన్నమవుతుంది. ఆ తర్వాత రెండవ వస్తువు ఏమిటంటే గోమ గో గోమాత విగ్రహం. ఒక ఆవు దూడ ఉన్న చిన్న విగ్రహాన్ని ఇంటికి తెచ్చుకొని పూజ గదిలో పెట్టుకుంటే చాలా మంచిది. గోవులలో శ్రీ మహాలక్ష్మీదేవి కొలువై ఉంటుంది. గోవు బొమ్మను పూజించడం వలన సకల శుభాలు కలుగుతాయి. శ్రావణ మాసంలో వచ్చే శుక్రవారం పాలతో అభిషేకించినట్లయితే లక్ష్మీ అమ్మవారి అనుగ్రహం పరిపూర్ణంగా సిద్ధం సిద్ధింప చేసుకోవచ్చు. ఇంకా మూడవ వస్తువు దక్షిణావృత శంఖం. దక్షిణావృత శంఖాన్ని తెచ్చుకొని పూజ గదిలో పెట్టుకొని శ్రావణ మాసంలో ఆ శంఖంలో నీళ్లు పోసి ఆ నీటితో శివునికి కానీ, విష్ణువుకి కానీ, సాలగ్రామానికి కానీ అభిషేకం చేస్తే మీకు ఉన్న కష్టాలన్నీ కూడా పోతాయి. శంఖాలు అనేవి సముద్రంలో దొరుకుతాయి. సముద్రం అంటే లక్ష్మీదేవి పుట్టినిల్లు, శ్రీమన్నారాయణుకి అత్తగారిల్లు. నాలుగో వస్తువు లక్ష్మీ గవ్వలు. వెనక్కి తిప్పినప్పుడు పసుపు రంగు కలర్లో ఉండే గవ్వలను లక్ష్మీ గవ్వలు అంటారు. వీటిని తొమ్మిది అయినా సరే తెచ్చుకొని ఒక ప్లేట్లో వేసి పూజ గదిలో పెట్టుకోవాలి. ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవి మీ ఇంటికి వస్తుంది. భార్యాభర్తల మధ్య కలహాలు రాకుండా ఉంటాయి. దంపతుల మధ్య ఐక్యత పెరుగుతుంది. ఐదో వస్తువు గోమతి చక్రాలు. తొమ్మిది తెచ్చుకొని పూజ గదిలో పెట్టుకుంటే ఈ ప్రపంచంలో ఉన్న అన్ని గోవులను పూజించినంత ఫలితం వస్తుంది. గోమతి చక్రాలు మహాశక్తివంతమైనవి. లక్ష్మీదేవికి చాలా చాలా ఇష్టమైనవి. తొమ్మిది గోమతి చక్రాలు తెచ్చుకొని ఒక ప్లేట్లో వేసి పూజ గదిలో పెట్టుకోండి. ఖచ్చితంగా లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది. ఆరవ వస్తువు తామర గింజలు. శ్రావణ మాసంలోపు కొన్ని తామర గింజలు తెచ్చి పెట్టుకోండి.
తరతరాలకు తరగని ఆస్తి వస్తుంది. ఇంకా ఏడవ వస్తువు ఏమిటంటే నలుగు సామాను. నలుగు సామాను అని అడిగితే పూ పూజా స్టోర్స్లో ఇస్తారు. కాటుక, చిన్న అద్దము, దువ్వెన, పసుపు, కుంకుమ, గాజులు ఇవన్నీ చిన్న ప్యాకెట్లో వేసి అమ్ముతారు. ఇవి అంటే లక్ష్మీదేవికి చాలా ప్రీతి. పూజ గదిలో ముగ్గులు వేసి దాని మీద పెట్టండి. ఇలా పెట్టడం వలన రాత్రిపూట అమ్మవారు వచ్చి ఆ నలుగు సామాన్లు ధరిస్తుంది, పొంగిపోయి ప్రసన్నరాలవుతుంది. ఇంకా ఆఖరుగా భగవద్ భగవద్గీత ఇప్పటి వరకు దేవుడి గదిలో పెట్టుకోకపోతే తప్పకుండా శ్రావణ మాసం వచ్చేలో తెచ్చుకొని పెట్టుకోండి. ఖచ్చితంగా మంచి జరుగుతుంది. శ్రావణ మాసం వచ్చే వచ్చేలోపు ఈ ఎనిమిది వస్తువుల నుండి ఏ ఒక్క వస్తువు తెచ్చుకున్నా తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది. ఈ వస్తువులు ఉన్నవారు తెచ్చుకోనవసరము లేదు, లేని వారు మాత్రమే తెచ్చుకోవాలి. ఓకేనండి, ఈ వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేసి కామెంట్ చేయండి. మీ మీరు చేసే చిన్న లైకు, కామెంటు మాకు ఎంతో విలువైనది. ప్లీజ్ లైక్ చేయండి.